హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను నార్మల్ పాదంతో thread piping ఈజీగా ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను క్రాస్ పీసులు అయితే కట్ చేసుకున్నానండి. నెక్కి మనం ఎప్పుడు కానీ క్రాస్ పీసులే కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీసులు కట్ చేసుకొని ఈ చివరికి మాత్రం ఈ విధంగా హెచ్చు తగులు ఉండే విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తేనే మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఎక్కడ కూడా వంకర్లు పోకుండా చాలా నీట్గా వస్తుంది. ఈ హెచ్చు తగ్గులు అనేవి ఇలా ఆపోజిట్లో ఉంచుకొని అయితే మనం జాయింట్ చేసుకోవాలండి. స్ట్రేట్గా మాత్రం కట్ చేసుకోకూడదు చివరలు ఎప్పుడు కానీ ఈ విధంగానే కట్ చేసుకొని ఇలా హెచ్చు తగ్గులు ఆపోజిట్లో ఉండేటట్టుగా పెట్టుకొని అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇది ఫస్ట్ మనకు మెయిన్ పాయింట్ అండి, పైపింగ్ నీట్గా రావడానికి. ఇలా మనకు కావాల్సినన్ని పీసులు అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒకవైపు అయితే ఈ విధంగా మలిచి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చిన్నగా మలిచి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్కి ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడు కానీ పైపింగ్ వేసేటప్పుడు బ్లౌజుకు కాజా పట్టి ఉంటుంది కదా, ఈ కాజా పట్టి నుండి స్టార్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉంచుకొని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పావు ఇంచు ఖర్చుతో అయితే మనము జాయింట్ చేసుకోవాలండి. ఎక్కువ ఖర్చు తీసుకోకూడదు, ఓన్లీ పావించు ఖర్చు సరిపోతుంది. చివరి వరకు కూడా అదే పావించు ఖర్చు అనేది మెయింటైన్ చేసుకుంటూ మనం నీట్గా స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ అనేది ఎక్కడా లాగకూడదండి. పైపింగ్ క్లాత్ కానీ మనకు బ్లౌజ్ పీస్ కానీ ఎక్కడ లాగకూడదు. రెండింటిని నీట్గా ఫ్రీగా వదులుకుంటూ అయితే ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఈ చివరికి కూడా సేమ్ అటు ఏ విధంగా మనం క్లాత్ వదులుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా వదులుకోవాలి. ఇప్పుడు మనకు రౌండ్ షేపు ఎక్కడెక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. మనం ఇలా కట్ చేసుకోకపోతే మాత్రము ఫోల్డింగ్ అనేది నీట్గా తిరగదండి, మనకు పైపింగ్ అనేది నీట్గా రాదు, వంకర్లు పోయినట్టుగా వస్తుంది. ఈ విధంగా ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ అనేది మనకు ఈ విధంగా ఉంటుందండి. 12వ నెంబర్ థ్రెడ్ అండి ఇది. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే మనకు చాలా ఈజీగా స్టిచ్ వేసుకోగలుగుతామండి. కొద్దిగా చిన్నది కానీ కొద్దిగా పెద్దది కానీ అయితే మనము ఈ నార్మల్ పాదంతో స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఈ 12వ నెంబర్ థ్రెడ్ని వాడుకోండి. చూడండి, ఇట్లా మనం కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టుకి మధ్యలో ఈ విధంగా థ్రెడ్ని అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి.
ఇలా వెనుకకి ఫోల్డ్ చేసుకోవాలండి. మనం ఈ క్లాత్ మొత్తాన్ని వెనుకకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ అనేది ఓన్లీ మనకు థ్రెడ్ మాత్రమే ఈ పైపింగ్ వేసే క్లాత్ లోపల ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏది కూడా మనకు ఈ పైపింగ్ లోపలికి రాకూడదండి. ఓన్లీ థ్రెడ్ మాత్రమే. ఇప్పుడు ఈ బ్లూ కలర్ క్లాత్ ఉంది కదా మన పైపింగ్ క్లాత్, దీని లోపల ఓన్లీ ఈ థ్రెడ్ మాత్రమే ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ ఖర్చు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది ఇట్లా వెనుకకి ఫోల్డ్ చేసుకోండి. ఈ లోపలికి మాత్రం రాకూడదు. వెనుకకి ఫోల్డ్ చేసుకొని ఓన్లీ థ్రెడ్ను మాత్రమే దీనిలో ఉంచుకొని ఈ పైపింగ్ క్లాత్ను కూడా వెనుకకి ఫోల్డ్ చేసేయాలి. అర్థమైంది కదా? మొత్తం క్లాత్ అంతటిని వెనుకకు ఫోల్డ్ చేసుకోవాలండి. ఓన్లీ థ్రెడ్ మాత్రమే మనకు దీంట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని అయితే నీట్గా కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు అనేది మనకు పైపింగ్ పైన పడకూడదు, అలాగే మనకు బ్లౌజ్ పైన కూడా పడకూడదండి. రెండింటికి మధ్యలో కరెక్ట్గా పడేటట్టుగా చూసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనము థ్రెడ్ని అయితే టైట్గా ఇట్లా ఫోల్డ్ చేసేటప్పుడు థ్రెడ్ని టైట్గా ఈ విధంగా అనుకొని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఓన్లీ థ్రెడ్ మాత్రమే మనకి పైపింగ్ క్లాత్ లోపల ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఏ క్లాత్ కూడా మనకు అవసరం లేదండి, ఎందుకంటే మనం threadepiping వేస్తున్నాం కాబట్టి ఓన్లీ థ్రెడ్డే ఉండాలి. మీరు ఒకవేళ threadepiping కాకుండా నార్మల్ పైపింగ్ వేస్తే మాత్రము మనం ఇప్పుడు ఈ ఖర్చు పెట్టుకున్నాం కదా క్లాత్, ఈ ఖర్చు క్లాత్ను దాని లోపలికి పెట్టుకొని అయితే మనము సన్నగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలండి. మనం ఇప్పుడు threadepiping వేస్తున్నాం కాబట్టి మనకి ఏ విధమైన క్లాత్ అవసరం లేదండి. ఓన్లీ థ్రెడ్ను మాత్రమే దీనిలో ఉంచుకొని ఇలా ఫోల్డ్ వెనుకకి మొత్తం ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ రౌండ్ షేప్ వచ్చింది కదా, ఈ రౌండ్ షేప్ దగ్గర చాలా జాగ్రత్తగా నీట్గా కరెక్ట్ మనకు థ్రెడ్ ఎంతవరకు ఉందో అంతవరకే ఫోల్డ్ చేసుకోవాలండి. కొద్దిగా మనం ఫాస్ట్గా కుట్టామనుకోండి కొంచెం లూజ్గా వస్తుంది. ఈ రౌండ్ షేప్ దగ్గర నెమ్మదిగా చిన్న చిన్నగా కుట్టు వేసుకోండి. ఎక్కువ ఎక్కువ క్లాత్ తీసుకోకండి. మీకు ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే చిన్న చిన్నగా క్లాత్ అనేది తీసుకుంటూ చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోండి. మనకు స్ట్రేట్గా ఉన్న దగ్గర అయితే అంత ఇబ్బంది ఏమి ఉండదండి. ఇక డైరెక్ట్ చూసారా, ఈ విధంగా డైరెక్ట్ ఇలా ఫోల్డ్ అయిపోతుంది. ఓన్లీ రౌండ్ షేప్ దగ్గరే కొద్దిగా మనకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం స్లోగా కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, threadepiping ఏ విధంగా వేసుకోవాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. కుట్టిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకున్నాం కదా, ఈ థ్రెడ్ని ఇలా కట్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి.
నీట్గా ఫోల్డింగ్ చేసుకొని ఈ చివరి వరకు అయితే ఇలా కుట్టు వేసుకోవాలి. తర్వాత హెమ్మింగ్తో పని లేకుండా ఇంకొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. లేదంటే హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. చూడండి థ్రెడ్ ఎంతవరకు ఉందో అంతవరకే ఎంత నీట్గా వచ్చింది చూసారా threade piping అనేది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.